హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collectionz. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ని మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే నాకు ఒక చిన్న ఆర్డర్ అయితే వచ్చిందండి. లాస్ట్ టైం ఆ కస్టమర్ అయితే మన దగ్గర ఒక శారీ అయితే పర్చేస్ చేశారనమాట. అండ్ మళ్ళీ ఇప్పుడు ఈ శ్రావణ మాసం కోసం పెట్టుబడి శారీస్ అయితే మన దగ్గర అయితే ఆర్డర్ చేశారండి. ఈ శారీస్ అయితే మనకి ఆర్డర్ అయితే వచ్చింది. ఇన్ని శారీస్ ఒక ఎయిట్ శారీస్ ఉంటాయన్నమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి డైలీ వేర్ శారీ అండి. డైలీ వేర్ శారీస్ నేను ఆల్రెడీ చేశాను కదా, ఒక్కసారి ఆ వీడియో ఒక్కసారి చూడండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు ఒక బట్టర్ ఎంత సాఫ్ట్గా ఉంటుందో అంత సాఫ్ట్గా అయితే శారీస్ ఉంటాయి అన్నమాట. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, ఒక్కసారి చూసేయండి. అండ్ ఇదొక శారీ, అండ్ ఇది కూడా ఒక డైలీ వేర్ శారీ అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి వమ్మో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ మనకి Kalamkari design and Pichwai design వచ్చేసినటువంటి శారీ అన్నమాట. అండ్ దీనికి మంచి జరీ బోర్డర్ కూడా వచ్చింది. మనకి రెడ్ కలర్ శారీకి బ్లాక్ కలర్ చిన్న బోర్డర్ లాగా ఇచ్చి దాని మీద మనకి జరీ లైన్స్ జరీ బోర్డర్ అయితే ఇచ్చారనమాట. ఈ బోర్డర్ కూడా చాలా క్యూట్ గా చాలా చిన్నగా అయితే ఉండింది, చాలా బాగుంటుంది శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి మనం లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేసినటువంటి శారీస్ అండి. ఇది orange and pink colour combination. ఆ శారీ నేను కూడా వేర్ చేశాను అనమాట. సూపర్ గా ఉంది శారీ మాత్రం. ఫుల్ డిజైన్ అంతా కూడా మనకి బాంద్రి డిజైన్ అయితే వస్తుంది. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ శారీ అన్నమాట. ఇదొక శారీ. అండ్ ఈ శారీస్ అయితే మనం వీడియో చేయలేదండి, ఇవైతే కొత్తగా వచ్చాయన్నమాట. అండ్ నేను ఫొటోస్ తీసినప్పుడు ఆ మేడం అయితే మనకి ఆ చెప్పారనమాట ఈ శారీ నాకు కావాలని. దీనిలో అయితే మనకి కొన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు నేను చూపించాను కదండి ఈ శారీ. ఈ శారీలో మనకైతే మోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేటప్పటికి మనకి డార్క్ గ్రీన్ కి మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది ఒక శారీ ఉండింది. అండ్ ఇది వచ్చేటప్పటికి మంచి pink and baby pink colour combination. And ఇది వచ్చేటప్పటికి sky blue colour and one more orange colour. ఈ శారీస్ అయితే మనకైతే అవైలబుల్ గా ఉన్నాయి. బట్ నేనైతే వీడియో చేయలేదు. ఫొటోస్ అవి తీసుకుంటాం కదా తెచ్చిన వెంటనే, ఎవరికైనా కావాలి అంటే ఇవ్వడం కోసం ఫొటోస్ అడుగు అడుగుతారు కదా, వాళ్ళ కోసమని ఫొటోస్ తీసినప్పుడు మేడం అయితే పెట్టుబడి శారీస్ నాకు ఇలా కావాలండి, ఏమైనా ఫొటోస్ ఉంటే పంపించరా అంటే నేనైతే ఈ పిక్స్ అన్ని కూడా పంపించాను అనమాట. సో అప్పుడు మేడము ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నారు.
అండ్ ఈ త్రీ శారీస్ అండి, ఇవి ఐడియా ఉన్నాయి కదా మనకి మల్బరీ సిల్క్ శారీస్. ఇవైతే మంచి పట్టు శారీ, మనకి ఆ పట్టు శారీ కట్టుకున్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సూపర్ గా ఉంటాయండి. మంచి పెట్టుబడి శారీస్ కి అయితే చాలా చాలా బాగుంటాయి అనమాట. అండ్ ఇదొక ఇది రెడ్ కలర్ కి మనకి మంచి డా dark bottle green colour blouse piece అయితే వచ్చిందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి బ్లూ కలర్, బ్లూ కలర్ కి ఎల్లో, మంచి ఎల్లో కలర్ అయితే మనకి బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. ఇది ఒక sari. And one more sari అండి. ఇది ఒక డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. ఈ త్రీ శారీస్ కూడా మనకైతే ఆర్డర్ ఇచ్చారు. అండ్ దీనిలో one more sari lemon yellow and violet colour combination అనమాట. ఆ శారీకి ఆ శారీ మనకి మీషోలో అయితే సేల్ అయిపోయింది. అండ్ ఈ ఎయిట్ శారీస్ అయితే ఇప్పుడు మనకి ఎయిట్ శారీస్ అయితే ఆర్డర్ వచ్చాయి అనమాట. ఆఫ్లైన్ ఆ కస్టమర్కి ఈ రోజు అయితే మనం ఇచ్చేయాలి. సో అందుకోసమనే ప్యాక్ చేస్తున్నాను. అండ్ ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే ఇంకా ఎవరికైనా పెట్టుబడి శారీస్ ఎవరికైనా కావాలి అంటే మనల్ని ఒకసారి కాంటాక్ట్ చేస్తారని అయితే నేను వీడియో చేస్తున్నానండి. మన దగ్గర పెట్టుబడి శారీస్కి మంచి మంచి saris and low budget saris కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో అయితే నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసేయండి. అండ్ పిక్స్ అయితే నేను పంపిస్తాను. ఎవరికైనా శారీ కావాలంటే వాటిలో సెలెక్ట్ చేసుకొని నాకు పంపిస్తే నేనైతే ఆ శారీస్ మీకు కొరియర్ చేయడం, లేదంటే దగ్గరలో ఎవరైనా ఉంటే మాత్రం నేను హ్యాండ్ మీ దగ్గరకు వచ్చైనా కానీ ఇచ్చేస్తాం అనమాట. సో అలా అందుకోసమనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ మన బడ్జెట్ రేంజ్లో సూపర్గా ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడైతే ప్యాక్ చేసేస్తాను. సో thanks అండి, thanks for watching, keep shopping, bye bye.